Hi hello, I'm P N R. చెప్పాను కదా నేను వీడియోలో ట్రిప్ అనేది ఎలాగా ప్లాన్ చేసుకున్నాను అనేది. ఇప్పుడు నేను ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్న మొదటి రోజు ఈ ఫోర్ డేస్ ఫైవ్ నైట్స్ అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నేను మొదటి రోజు గురించి అనేది, ఆ మొదటి రోజు నేను ఎలా ఎంజాయ్ చేశాను, ఏ ఫీల్తో ఉన్నాను, ఏంటనేది మీకు ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు సరాసరి మా ప్లేస్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అనేది రీచ్ అయ్యాం. ఫ్లైట్ వచ్చి పదకొండింటికి. మేము రమ్మరమ్మి అక్కడ రెండు మూడున్నర నాలుగు మార్నింగ్ అయింది. Actually three and half hours flight journey ఉంటుంది. ఈ three and half flight journey తర్వాత అక్కడ ట్రావెల్స్ అండ్ గైడ్ అనేది మనల్ని ఫైవ్ సిక్స్కి అలాగా రిసీవ్ చేసుకున్నారు. అయితే మేము ఊహించినట్టుగా ఊహించింది ఏంటంటే డైరెక్ట్గా హోటల్కి తీసుకెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిన తర్వాత మమ్మల్ని ట్రిప్ తీసుకెళ్తారు అనుకున్నాం. కానీ టైం అనేది flight one and half hour delay అయింది. సో మేము లెవెన్కి అనుకున్నాం, ట్వెల్వ్ థర్టీకి వన్కి అలా ఎక్కడం జరిగింది. మార్నింగ్ సిక్స్ అయిపోయింది. సిక్స్ తర్వాత మేము డైరెక్ట్గా గైడ్ ట్రావెల్స్ అన్ని ఏమన్నారంటే, ఇంకా డైరెక్ట్గా మనం ప్రోగ్రామ్కి వెళ్ళిపోద్దామండి, ఇంకా హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అంటే అలా డిలే అయిపోద్ది, మనం ఇటర్నరీలో అనుకున్నట్టుగా డిలే అయిపోద్ది, కాబట్టి మనం ముందు ప్రోగ్రామ్కి వెళ్ళిపోదాం అని చెప్పన్నారు. ఇంకా బ్రష్ కూడా ఏం చేయలేదు, ఇంకా ఏదో ఎయిర్పోర్ట్లో జస్ట్ లిటిల్ బిట్గా మూవ్ చేసాం. బ్రష్ ఇంకా బాతింగ్ ఏమి లేవు. ఇంకా డైరెక్ట్గా ఇంకా ఫస్ట్ టైగర్ పార్క్ అనేది తీసుకెళ్ళారు, zoo park, tiger zoo park. అక్కడ బాగా ఈ ఈ ఫస్ట్ రోజులో మ్యాక్సిమం ఎంజాయ్ చేసిన దాంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి. జూ పార్కు, జూ పార్కులో టైగర్ జూ పార్క్, అది టైగర్ జూ పార్క్ అనేది చాలా ఎక్సలెంట్ అసలు. ఇక వాళ్ళ ఒక చిన్నప్పటి నుంచి ఎంత చిన్న పిల్లకా నుంచి ఆ టైగర్స్ని అలా పెంచడం, పెద్ద పెద్ద అయినా కూడా మనం మనం అనుకుంటాం చూస్తే భయంగా ఉంటాయి, కానీ వాళ్ళకి అలవాటు అయిపోయి వాళ్ళు ఎలా చెప్తే అలాగే ఉంటాయి. Zoo tiger park, tiger show అనేది ఎక్సలెంట్గా ఉంది. ఆఫ్టర్ తర్వాత క్రోకోడైల్ షో తీసుకెళ్ళారు. సో సేమ్ టైగర్ ఎలాగో అది కూడా సేమ్ అలాగే ఉంది. తర్వాత నెక్స్ట్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది అక్కడే అరేంజ్ చేశాను మీకు. టైగర్ షోకు ముందే జ టైగర్ జూ పార్క్లోనే బ్రేక్ఫాస్ట్ అనేది అరేంజ్ చేశారు. ఓకే, బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. ఈ తర్వాత క్రొకోడైల్ షో, క్రొకోడైల్ షో అయిన తర్వాత ఫ్లోటింగ్ మార్కెట్ తీసుకెళ్ళారు. ఫ్లోటింగ్ మార్కెట్ గురించి మీకు ఆల్రెడీ నేను వీడియో చేయడం కూడా జరిగింది. ఆ వీడియో షార్ట్ వీడియో మీకు అప్లోడ్ చేయడం జరిగింది, అది మీరు చూసే ఉంటారు. ఫ్లోటింగ్ మార్కెట్ అయ్యింది. ఆ ఫ్లోటింగ్ మార్కెట్ అయిన తర్వాత మమ్మల్ని ఆల్కజర్ షో అని షోకి తీసుకెళ్ళారు ఈవినింగ్. ఫ్లోటింగ్ మార్కెట్ అయిన తర్వాత హోటల్కి వెళ్ళాం. హోటల్లో స్టే చేసి ఫ్రెష్ అయిన తర్వాత ఆల్కజర్ షోకి అనేది వెళ్ళడం జరిగింది. షో గురించి చెప్పడం చాలా ఎక్సలెంట్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే లైవ్లోనే ఎంజాయ్ చేయాలి.